ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అబ్బా, నడుము నొప్పికి ట్యాబ్లెట్ వేసుకుంటున్నారా? వద్దొద్దు, ఆగండి. ఎందుకంటే ఎక్కువ ట్యాబ్లెట్లు యూజ్ చేస్తే కిడ్నీలు పాడైపోతాయి. నేను ఒక సూపర్ ఆయుర్వేదం దాంతో పట్టుకొచ్చాను. సూపర్గా ఉంటుంది ఇది. మన ఇంట్లోనే, మనం బయట నుండి తెచ్చుకొని ఇంట్లోనే రెడీ చేసి వేసుకునేదన్నమాట. ఒకసారి మొత్తం వీడియో చూడండి. చూశాక మీరు వాడి చూడండి. వాడినాకనే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటారా, నేను చాలా వీడియోస్ చూశాను. వాళ్ళు ఒకలాగా నాకు వంద కూరగాయలైనా వంద ఐటమ్స్ ఏవైనా చేసినా నాకు సక్సెస్ అయింది ఫిఫ్టీ పర్సెంటే అవుతాయి, ఫిఫ్టీ పర్సెంట్ అసలు బాగుండవు. అందుకనే నేను ఏదైనా చెప్తాను, ఒకరు మన చే చెప్పినాక మనం అది వాడాలి, వాడితేనే మనకు తెలుస్తుంది అది. అవునా? ఏమంటారు మీరంటే ఓకే అంటారు కదా. ఎందుకంటే నేను కూడా అలాంటి వాటికే ఓకే అంటాను. ఎందుకంటే వాళ్ళు చెప్పారు కదా, ఇది చేసేసాం కదా, తినేసాం అన్నట్టు ఉండదు. అది నాకు నచ్చితేనే నేను ఓకే అంటాను, నచ్చకపోతే నేను అస్సలు ఓకే అనను. కాంప్రమైజ్ కూడా నేను కాను. ఎందుకంటే ఇవి మందెచ్చాలంటారండి, కోమటోళ్ళ షాపులలో దొరుకుతాయి. మేమైతే మాకైతే నింగంపల్లి పటాన్ చెరువులో కూడా దొరుకుతాయి. ఇందులో ఏమీ లేదండి, బిర్యానీ ఆకు, చెండూరం, సొంటి, తోక మిరియాలు, మిరియాలు, సాజీరా, చెక్క, సోంపు, జాజికాయ, జాపత్రి, మొగ్గ, ఇంకా కొన్ని పేర్లు అయితే నాకు సరిగ్గా తెలియదు, మా అమ్మకు కూడా తెలియదంట. అందుకని అయితే పైన ఎండకు పెట్టుకొని మనము షాప్లోకి వెళ్ళినప్పుడు మందెచ్చాలు ఇవ్వండి అంటే ఆయననే ఇస్తాడు. మనం ఏమీ చెప్పక్కర్లే, ఇవన్నీ వేసి ఇమ్మని. బాలెంతలకు మందెచ్చాలు ఇమ్మని అంటే ఆయననే ఇస్తాడు. ఇవి ఎండకు పెట్టి అప్పుడైతే రోట్లో దంచి బట్టలో వస్త్రగలం పడుతుంటే, ఇప్పుడు మిక్సీలు వచ్చేసాయి కదా, అందుకే మిక్సీకి వేసేసిన నేను. మిక్సీకి వేసేసి జల్లించేసి ఒక డబ్బాలో ఎత్తి పెట్టుకున్నా. ఎత్తి పెట్టుకొని రోజు నైట్ అట్లా కొంచెం, అంటే మందు వైన్ షాపులలో మందు బీపీ క్వార్టర్ అని దొరుకుతుందంట కదా, అది తెచ్చుకోవాలి. అది తెచ్చుకొని దాంతో కలుపుకొని మనం డైలీ ఒకటి గోరువెచ్చని నీళ్ళతోని ఒక ముద్ద నైట్ అన్నం అన్నీ తిన్నాక పడుకునే ముందు వేసుకోవాలన్నమాట. చాలా పనిచేస్తుందండి బాలెంతలకైతే. మా దగ్గర డెలివరీ అయినాక నార్మల్ అయితేనేమో ఇరవై ఒక్క రోజులు అయిపోగానే వేస్తారు. ఒకవేళ సిజేరియన్ అయితేనేమో త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ తర్వాత అట్లా వేస్తారనమాట. సూపర్ పనిచేస్తుంది ఇది. మా అమ్మ చలికాలం కదా బిడ్డ వేసుకుందాం, చలి పెడుతుంది కదా అని అన్నది. అంటే చలికాలం చాలా బాగా పనిచేస్తుంది ఇది, అందుకని తెచ్చి మేమైతే తీసుకున్నాం. మా అమ్మకైతే అస్సలు నచ్చదు, ఎలాగో ఫేస్ పెట్టి తినేస్తుంది, కానీ చాలా మంచిది. మీరు కూడా ఒకసారి అన్నీ తెచ్చుకొని ఎండబెట్టుకొని ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.